మనుధర్మ చరిత్రలో ఆయన మను ఏం చెప్పాడంటే, స్త్రీలకి చదువు ఉండకూడదు, స్త్రీలు అసలు బయటకు వచ్చి కనపడకూడదు, స్త్రీలు చదువుకోకూడదు, స్త్రీలు బయటకు వచ్చి మాట్లాడకూడదు. స్త్రీ చదువుకుంటే వేదాల్లో చెప్పబడింది ఏంటంటే వర్షాలు పడవు, కరువు కాటకాలు వస్తాయని. ఆ భయం కూడా పెట్టారు. ఎంతవరకు స్త్రీ జాతిని అణగదొక్కాలో అంతవరకు అణగదొక్కుతూ వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ఉండకూడదు. ఏ లేడీస్ అంటే అర్థం దానికి లేడీస్ తయారైపోతున్నారు అంటున్నారు ఈ మధ్య కూడా. ఇంకా భయంకరమైనటువంటి ఆచారాలు, సతీ సహగమనం. భర్త చచ్చిపోతే భార్యని చితులకు తోసేవాళ్ళు. ముక్కుపచ్చలారని ముద్దు బిడ్డలు, చిన్న పిల్లలు, ఆడపిల్లలు భర్త ఏదో కారణం చేత చచ్చిపోతే, ఆ రోజుల్లో ఇంకా బాల్య వివాహాలు ఉండేవి. చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి పెద్దవాళ్ళకి ఇచ్చి వివాహం చేయడం, అది ఎంత దుర్మార్గం ఒకసారి ఆలోచించండి.
బ్రహ్మానందం గారు మాట్లాడిన వ్యాఖ్యలకు హిందూ సంఘాలు భారతదేశంలో ఫైర్ అయ్యి విరుచుకుపడ్డాయి. మన ఛానల్లో ఇప్పుడు ఒక సినిమా యాక్టర్ గురించి చెప్పుకోవటం కాదు, కానీ ఇది మననటి కూడా టచ్ చేశారు కాబట్టి దీన్ని చెప్పాల్సి వస్తుంది. బ్రహ్మానందం మా గుంటూరు ఏరియా వాడే, గుంటూరు దగ్గరలో ముప్పై కిలోమీటర్లు సత్తెనపల్లి దగ్గర ఆయన ఊరు. ఆయన ఒక క్రీస్తు నమ్ముకున్నవాడు కాదు. అయితే ఈయన న్యాయం మాట్లాడాడు. I appreciate him, I appreciate Brahmanandam. ఆయన సినిమా యాక్టర్ అవ్వచ్చు, సినిమాలు తీసేవాడు అవ్వచ్చు, ఇది అది పక్కన పెడితే ఇప్పుడు భారతదేశంలో క్రైస్తవులు చేసిన పని ఇప్పుడు ఎంతవరకు ఉపయోగపడిందో ఈయన చెప్పిన మాటలను బట్టి ఇప్పుడు చెప్పాల్సి వచ్చింది. ఈయన ఈ మాటలు మాట్లాడి ఈయన మనుధర్మ శాస్త్రం గురించి, మనుధర్మం ఏం చెప్తుందో, సనాతన ధర్మం ఏమి చేసిందో చెప్పేసరికి ఫైర్ అయ్యారండి. ఇప్పుడు ఆయన మాటలు మీరు విన్నారు కదా, నేను చెప్పే ముందు ఆయన మాటలు వినిపించాను కదా, ఇంకా చాలా మంది కొన్నే వినిపించా. స్త్రీల విలువలు, స్త్రీల ఆశయాల గురించి మాట్లాడాడు, స్త్రీలను తక్కువ చేసి మాట్లాడుతున్నారని చెప్పాడు ఆయన. ఆయన చెప్పటమే కాదు, మనుధర్మం గురించి మాట్లాడాడు. మనుధర్మం ఏం చెప్తుందంటే స్త్రీలు చదువుకోకూడదు, బయటికి వెళ్ళి చదవటం కుదరదు, చదువుకోకూడదు. ఈ మనుధర్మం రూల్సే సనాతన ధర్మం కూడా ఉంది. సనాతన ధర్మం సనాతన ధర్మం కాపాడాలని అది బయలుదేరుతున్నారుగా. చూడండి, బ్రహ్మానందం గారు చెప్పాడు, ఈయన చాలా ఫేమస్ మ్యాను. ఏం చెబుతుంది మనుధర్మం, దాన్ని ఫాలో అయ్యేటువంటి సనాతన ధర్మం బాల్య వివాహాలు. డెబ్బై ఏళ్ళ ముసలోడు తీసుకొచ్చి పది పదిహేను ఏళ్ళ అమ్మాయి కట్టేస్తారండి. ఆడు ఒక ఆరు నెలలు చచ్చిపోతాడు.
ముసలోడు. ఆ ముసలోడు ఆరు నెలలు చచ్చిపోయిన వెంటనే ఈ అమ్మాయిని కూడా తీసుకెళ్లి అతడితో పాటు దహనం చేస్తారు. దాన్ని ఏమన్నారు? సతీ సహగమనం అన్నారు. బాల్య వివాహాలే కాకుండా సతీ సహగమనము. ఎంత ఘోరమండి. ఆ పిల్ల పదిహేను ఏళ్ళ పిల్ల జీవితం ప్రపంచాన్ని అలా చూసింది లేదో చచ్చిపోతుంది. ముసలోడు కట్టారుగా, ఆ ముసలోడు నాలుగేళ్ళు చనిపోతాడుగా. ఈ అమ్మాయిని కూడా గొంజ కట్టేసి నెత్తి మీద నెయ్యి పోసి చంపేస్తారు. అది సతీ సహగమనము, ఘోరం. బ్రహ్మానందం గారు చెప్పినట్టుగా మనుధర్మంలో ఏముందంటే ఆడవాళ్ళు చదువుకుంటే వర్షాలు పడవంట, అది కూడా ఉందంట. ఈ విషయాలు చెప్పి నేను ఒక రకంగా చెప్పాలంటే బ్రహ్మానందం గారు ఆనాడు విలియం కేరీ చేసిన పనిని జ్ఞాపకం చేశాడని చెప్పాలి. ఇప్పుడు ఇంత పెద్ద భయంకర చండాలమైన దరిద్రాన్ని ఒక మహానుభావుడు యూరోప్ నుంచి, లండన్ నుంచి, యూకే నుంచి వచ్చి భారతదేశంలో ఇవన్నీ తీసివేసి వెలిగించాడు. ఇండైరెక్ట్ గా బ్రహ్మానందం గారు అదే చెప్పాడు అనుకోవచ్చు. ఆనాడు వచ్చినట్టు విలియం కేరీ గారు టాప్ విషయాలు చేసి భారతదేశాన్ని వెలిగించాడు, ఒక వెలుగుమయం చేశాడు. లేడీస్ చదువుకోవాలి, ఆడపిల్లలు కాలేజీకి వెళ్ళాలని చెప్పేసి కాలేజీలు పెట్టాడు. ఇప్పుడు ఒక ఓసీ, ఒక కమ్మ, ఒక రెడ్డి, ఒక బ్రాహ్మణు ఈనాడు చదువుకొని గొప్పవాళ్ళు అవుతున్నారంటే కారకుడు విలియం కేరీ సేవకుడే. లేకపోతే ఈనాడు ఒక బ్రాహ్మణ కాదు, ఓసీ కాదు, కమ్మ కాదు, రెడ్డి కాదు, బీసీ కాదు, నిమ్మని ఎవరు ఏ ఆడపిల్లలైనా ఈ పాటికి వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోయాయి. ఇప్పుడు ఈనాడు ఆడపిల్లలు ఐపీఎస్, ఐఏఎస్లు ఉన్నారంటే కారణం విలియం కేరీ గారి చలవ. మనుధర్మం, సనాతన ధర్మం సర్వనాశనం చేసి పడేసేది విలియం కేరీ గారు కానీ రాకపోయినట్టయితే. ఇంకేం చేశాడు తెలుసా? సతీ సహగమనం మంచిది కాదు, తీసేశాడు. బాల్య వివాహాలు మంచిది కాదు, తీసేశాడు. బ్యాంక్ వ్యవస్థను స్టార్ట్ చేశాడు. బ్యాంకులు తెలియదు మనకి. బ్యాంకులు విలియం కేరీ పెట్టక ముందు ఆసాముల దగ్గర డబ్బులు దాచుకుంటే వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు, చక్కెర వడ్డీ వడ్డీలు వీళ్ళ దగ్గర ఎక్కువ తీసుకునేవాళ్ళు. బ్యాంక్ వ్యవస్థను స్టార్ట్ చేశాడు. పోస్టల్ వ్యవస్థను స్టార్ట్ చేసింది విలియం కేరీ గారే. పొద్దున్నే గంగా నదిలో ఫస్ట్ పుట్టిన బిడ్డని ఆహుతిచ్చి చంపేస్తుంటే తప్పు, అట్లా ఇవ్వకూడదని చెప్పాడు. కుష్టి వ్యాధిగ్రస్తుల్ని నిప్పులు పెట్టి గుంటలో నిప్పులు వేసేసి తగలబెట్టి చంపేస్తుంటే తప్పు, వాళ్ళు మనుషులే అని ఊరు బయట కుష్టి వ్యాధి కాలనీ కట్టించాడు. మన పొద్దున్నే పేపర్ చదువుకుంటున్నామే, పేపర్ ఫస్ట్ ప్రింటింగ్ మిషన్ పట్టుకొచ్చింది విలియం కేరీనే. మనం ట్రైన్లో హ్యాపీగా వెళ్తున్నామే. భారతదేశం ప్రపంచంలో రెండవ అతి పెద్ద railway department, steam engine, rail engine first భారతదేశానికి పరిచయం చేసి తీసుకొచ్చింది విలియం కేరీ. నిజంగా ఈ బ్రహ్మానందం గారు చాలా బాగా మాట్లాడాడండి, ఆడవాళ్ళకి విలువ ఇచ్చేట్టుగా మాట్లాడాడు. అదే మనుధర్మం ఆడవాళ్ళని సర్వనాశనం చేస్తుంది. సనాతన ధర్మం, సనాతన ధర్మం నేను పాకులాడుతున్నాం కదా, ఇది పెట్టింది అదే సార్. ఒక స్త్రీని సర్వనాశనం చేసేటువంటి ఈ ధర్మాన్ని మార్చేశాడు విలియం కేరీ.
చాలా కష్టాలు పడ్డాడు పాపం ఆనాడు విలియం కేరీ, ఎంతో కష్టపడి వచ్చాడు. ఆ లండన్ ఆ ప్రాంతాలు యూకే నుంచి ఇండియా రావాలంటే మూడు నెలలు నాలుగు నెలలు పట్టింది పడవలో. ఆ పడవలోనే మన భారత భాష ఆ నాలుగు నెలలలో నేర్చుకొని మన ఇండియాలో కలకత్తాలో పడవ దిగిన వెంటనే భారత భాష మాట్లాడినటువంటి మహానుభావుడు వచ్చి వెలుగు పుట్టించాడు. చాలా కష్టాలు పడ్డాడు. ఆయన వచ్చినప్పుడు కొన్ని రోజులకి ఇద్దరు పిల్లలు కూడా చచ్చిపోయారు. ఆయన చేతులతో సమాధి చేశాడు. ఆ దెబ్బకి తన భార్యకి మెంటలు వచ్చింది పాపం. ఈ కష్టాలను పడి భారతదేశాన్ని వెలిగించాడు. ఇప్పుడు నేను మీకు క్వశ్చన్ వేస్తున్నాను, ఇంత రిస్క్ తీసుకుని ఇంత భారతదేశాన్ని వెలిగించాడు ఈ మహానుభావుడు, మతం మార్చడానికి అంటారా? బుద్ధిహీనులు వాడే పదం అది. బుద్ధి లేనటువంటి ఇంగిత జ్ఞానం, కంటసి, చిన్న కంటసి కూడా లేకపోతేనే ఈ పదం వాడతారు. ఈయన ఇన్ని కష్టాలు పడి ఇంత వెలుగుమయం చేసి ఇన్ని సూపర్ సూపర్ విషయాలు పెట్టి భారతదేశంలో విలియం కేరీ అంటే మతం మార్చడానికి అంటారా? ఇప్పుడు నోరు మూసుకో. మత మార్పిడి, మత మార్పిడి ఏంటండి? మత మార్పిడి చేస్తారండి, చేసే హక్కు అన్ని మతాలకు ఉంది. ఒక హిందూ మతానికి ఉంది, ఒక క్రైస్తవ మతానికి ఉంది, ఒక ముస్లిం మతానికి ఉంది. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు వాళ్ళ దేవుణ్ణి వాళ్ళ మతాన్ని ప్రచారం చేసుకోవచ్చు, బలవంతంగా చేసుకోకూడదు. ఆర్టికల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కూడాను. నీకు ఇష్టం లేకపోతే వద్దని చెప్పేసి, నాకు ఇంగ్లీష్ మందు పడలేదండి, హోమియోపతికి వెళ్తాను, హోమియోపతి మందు పడలేదండి, ఆయుర్వేదిక్ వెళ్తాను, నువ్వెవరు చెప్పడానికి హక్కు ఉంది, బలవంతం మాత్రం చేయకూడదు. యేసుక్రీస్తు అనే నిజమైన దేవుడి వైపు కొన్ని కోట్ల మంది అట్రాక్ట్ అవుతుంటే ఓరవలేక మత మార్పిడి మత మార్పిడి అంటున్నారు వీళ్ళందరూ. Not only William Carey, ఇంకా చా కొన్ని వేల మంది భారతదేశంలోకి ఈ క్రైస్తవ మిషనరీలు వచ్చి చాలా చాలా కనిపెట్టారు. కింద గుండు సూది దగ్గర నుంచి ఆకాశంలో ఎగిరే విమానం దాకా, బల్బు దగ్గర నుంచి కొన్ని వందల వేల వస్తువులు కనిపెట్టారు. మరి వాడుకుంటున్నావుగా. మరి మత మార్పిడి కోసం వీళ్ళు వస్తే వాళ్ళ వస్తువులు కూడా ఏ టెంపుల్లో కానీ, ఏ మసీదులో కానీ, లేకపోతే ఇంకొక ఇంకో చోట కానీ ఎక్కడ కానీ మరి వాడకూడదు. మరి వాడుకుంటున్నావుగా. వీళ్ళు మత మార్పిడి చేసేవాళ్ళని ముద్ర వేసావుగా, మరి వాళ్లే కనిపెట్టింది వస్తువులని, మరి వస్తువులు కూడా వాడకుండా మానుకో. అది పక్కన పెడితే విలియం కేరీ గారు ఈ సనాతన ధర్మాన్ని పక్కన పెట్టేసి సతీ సహగమనము, బాల్య వివాహాలు, వితంతు విషయాలు, గంగానదికి ఫస్ట్ పుట్టిన బిడ్డ ఆహుతి ఇవ్వటం, ఇవన్నీ కూడా రూపుమాపాడు. భారతదేశానికి మేలు చేశాడా లేకపోతే కీడు చేశాడా? అంటే ఇవన్నీ కూడా మత మార్పిడి కింద లెక్కేనా? ఇంత భయంకరం త్యాగం చేశాడంటే మత మార్పిడి చేశాడైనా బాగుపడి మేలు పొంది రేవు దాటి తెప్ప తగలేస్తారా? అందరూ కాదండి, చాలా మంచిది మన దేశం. బ్యూటిఫుల్ కంట్రీని ఈ మధ్యకాలంలో మత చిచ్చులు పెట్టి ఛాందసవాదులు వస్తున్నారు చూడండి యూట్యూబ్లో. వాళ్ళతోనే వెరీ డేంజర్, వాళ్ళతోనే వెరీ డేంజర్. కాబట్టి ఇప్పటికైనా సత్యాన్ని తెలుసుకోవాలి మన జాతి ప్రజలు, మన భారత అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు. సత్యాన్ని అవలంబించండి. ఇది నిజమో సత్యమే అని ఒప్పుకుంటేనే మీకు మేలు కలిగిద్ది. లేకపోతే అసత్యం మిమ్మల్ని కళ్ళు మూసేసేసి ఇదిగో ఇట్లాంటి మత ఛాందసవాదులు వచ్చేసి మత కల్లోలాలు రేపుతారు. జాగ్రత్త, ఇప్పటికైనా సత్యం తెలుసుకోనండి.